Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియోలో మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం నేను ఎలా చేసుకున్నాను అనేది అయితే చూపిస్తాను. అలానే ఎవరైనా కొత్తగా పెళ్ళైన వాళ్ళు, అలానే ఎవరైనా కొత్తగా పూజ చేసేవాళ్ళు ఏ విధంగా చేసుకోవాలి వరలక్ష్మి వ్రతాన్ని అనేది అయితే ఈరోజు వీడియోలో చూపించాను. అలానే నేను నాలుగు సంవత్సరాలుగా ఏ విధంగా అయితే చేసుకుంటున్నానో ఆ విధంగా అయితే మాత్రమే మీకు చూపిస్తున్నాను. ఎటువంటి నియమాలు ఎలా చేయాలి అలా చేయాలని నాకు పెద్దగా తెలిసి అయితే నేను చూపించట్లేదు. నేను ఎలా చేసుకుంటున్నానో దాన్ని అయితే ఎవరికైనా ఉపయోగపడుతుందేమో అని చెప్పి అయితే చూపిస్తున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్తే ఫస్ట్ అయితే శుక్రవారం పూజ అంటే ముందు రోజు లక్షవారమే మనకి ఏ ఏ సామాన్లు కావాలో అవన్నీ రాసి పెట్టుకొని తీసుకొచ్చుకోవడమే ఇంటికి. మేమైతే ముందు వెళ్ళి ఈ విధంగా ముందే రాసి పెట్టుకున్నాను. అవన్నీ బ్లౌజ్ పీసెస్, గాజులు ఇలా ఉంటాయి కదా వరలక్ష్మి పూజకి కావాల్సిన సామాన్లు అన్నీ అయితే తీసుకొని వచ్చేసాను. అలానే ఇంకా నైట్ పడుకునే ముందే ఈ విధంగా కొమ్ము శనగలు, అలానే శనగపప్పు సారీ పెసరపప్పును అయితే నానబెట్టి పెట్టుకున్నాను. అలానే రేపు పులిహోరలోకి పల్లీలను కూడా ఈ విధంగా ఒలిచేసి అయితే పెట్టుకున్నాను. ఇంకా కిచెన్ కూడా నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టేశాను అనమాట ముందు రోజు నైటే. అలానే పువ్వులు ఎక్కడైనా తోరణాలు అలాంటివి కట్ కడతాం కదా బంతి పువ్వులతో, అలా కట్టుకోవడానికి డెకరేషన్ లాగా ముందుగానే నేను ఈ విధంగా బంతి పువ్వులను అయితే ఈ విధంగా దండలా కట్టి అయితే పెట్టుకున్నాను. అలానే పూజ గదిని కూడా శుభ్రంగా తుడిచేసి బొట్లు అవి పెట్టేశాను అనమాట ఫొటోస్ అన్నీ. ఇంక ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ ఫ్రైడే రోజు నేనైతే త్రీ థర్టీకి లేసాను అనమాట. మార్నింగ్ లెగిసి ఇంకా స్నానము, మామూలు ఇల్లు తుడవడం అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తుడిచేసి స్నానం అది చేసినప్పటికే త్రీ ఫిఫ్టీ టూ అయిపోయింది టైము. ఇంకా మీకు ఒకసారి బయట అయితే వ్యూ అది చూపించేస్తున్నాను. ఉదయాన్నే ఇంకా పక్షుల సౌండ్లు కూడా లేవన్నమాట ఇంకా ఆ టైంలో. ఇంకా తర్వాత అయితే ఇంకా ముగ్గులు బయట గుమ్మం దగ్గర బయటదంతా ఈ విధంగా ఎర్రమట్టితో అలికేసి ముగ్గులు అవి వేసి పసుపు కుంకుమ బొట్లు అయితే ఈ విధంగా పెట్టేశాను. ఈ విధంగా ఇంట్లో అలానే బయట అయితే ముగ్గులు అయితే పెట్టేశాను. ఇంకా నైటే స్టవ్ అది క్లీన్ చేసి పెట్టుకున్నాను కనుక ఇప్పుడు ఉదయం లేచిన తర్వాత బయట ముగ్గులు అవి వేసి వచ్చిన తర్వాత స్టవ్ కూడా కొద్దిగా పసుపు కుంకుమలతో బొట్లు అవి పెట్టేశాను. పెట్టేసి ఇంకా స్టాండ్స్ అవి పెట్టేసి ఇంకా పూజకైతే ప్రసాదాలను అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ప్రసాదాలు అయితే నేను ఐదు చేస్తున్నాను అనమాట. పులిహోర, ఈ గోధుమ నూక బూరెలు, పాయసం, అలానే రవ్వ కేసరి, అలానే కొమ్ము శనగలు నైట్ నానబెట్టాను కదా ఆ శనగలను అయితే ప్రసాదంగా ఐదు అయితే పెడుతున్నాను. సపరేట్గా వడపప్పు పానకం అనేది పెట్టుకుంటాం కనుక ఇంకా అదైతే పెట్టుకున్నాను. ఇంక ఈ విధంగా రైస్ అయితే ఫస్ట్ పెట్టేస్తున్నాను పులిహోర కోసం. అలానే గోధుమ నూక బూరెలకి హల్వా అది ప్రిపేర్ చేసుకుంటాం కదా ఫస్ట్, అవైతే ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటున్నాను.
ఇంక ఈ విధంగా గోధుమ నూక బూరెలకి హల్వా ప్రిపేర్ చేస్తాను. అదైతే పూర్తిగా చల్లారాలి. ఇంక ఈ లోపు అయితే అది చల్లారేలోపు పూజకు కావాల్సిన సామాన్లన్నీ పెట్టుకొని వీటిని నీట్గా క్లీన్ చేసి వాటర్ అది లేకుండా నీట్గా తుడుచుకొని అయితే సామాన్లు అవి పూజకు కావాల్సినవి టేబుల్ మీద పెట్టుకున్నాను కదా, ఇక్కడే సామాన్లు పూజ సామాన్లు కూడా నీట్గా తుడిచేసి అయితే పెట్టేశాను. ఈ విధంగా గ్యాప్ లేకుండా ఒకటి అయ్యేలోపు ఇంకోటి చేసుకుంటే టైం అది కరెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. ఇంకా అవన్నీ తోమేసరికి హల్వా కూడా మంచిగా పూర్తిగా చల్లారిపోయింది. ఇంకా వీటిని కూడా చిన్న చిన్న బూరెల్లా చేసేసి ఇంకా బూరెలను కూడా ప్రిపేర్ చేసుకుంటాను. అలానే ఇవి ప్రిపేర్ చేసిన తర్వాత పులిహోరను కూడా రైస్ ఆల్రెడీ పెట్టాను కదా, ఇది కూడా కొద్దిగా తడి లాంటిది అది ఆరుద్దని చెప్పి ఈ విధంగా ఒక బౌల్లో వేసుకొని పక్కకైతే పెట్టుకుంటున్నాను. అలానే లెమన్ నిమ్మకాయ పులిహోర అయితే చేస్తున్నాను. దానికోసం నిమ్మరసాన్ని తీసేసి దాంట్లో సాల్ట్ అది వేసి అయితే పక్కకు పెట్టాను. ఇంక ఈలోపు డీప్ ఫ్రైకి ఆయిల్ అది పెట్టుకొని ఇంకా బూరెలు అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఈ గోధుమ నూక బూరెలు చేయడానికి ఈజీయే కానీ కొద్దిగా ఇవి ఫ్రై అయ్యేటానికే కొద్దిగా టైం పడుతుంది అనమాట. ఇంక ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చాక పక్కకు తీసుకొని ఈ విధంగా బూరెలు అన్నింటిని అయితే ప్రిపేర్ చేస్తాను. ఇంకా ప్రసాదాలు అవన్నీ అయితే ఎలా చేసాం ఏంటనేది అయితే చూపించలేదనమాట. అవన్నీ చూపిస్తే ఇంకా వీడియో లెంత్ ఎక్కువ అయిపోద్ది, ఇంకోసారి ఎప్పుడైనా చూపిస్తాను. ఇంక ఇక్కడ బూరెలు అలానే పులిహోర అయితే రెడీ చేస్తాను. అలానే హల్వా కూడా ఒకవైపు చేస్తున్నాను. ఇంకా ఇక్కడ ఈ విధంగా ప్రసాదాలు అన్నింటిని అయితే రెడీ చేసి ఒక పళ్ళెంలో పెట్టేసి అయితే పెట్టేశాను అనమాట, బౌల్లో వేసి. ఈ విధంగా అయితే ప్రసాదాలన్నీ రెడీ చేసి పెట్టేసి ఇప్పుడైతే పూజకి పెట్టుకుంటాం కదా పీఠము అవన్నీ, ఇంకా అవన్నీ అయితే చూసుకుంటున్నాను. నేను నార్మల్గా లక్ష్మీదేవి ఫోటో పెట్టుకొని కలసం పెట్టుకొని చేసుకుంటాం అనమాట. కొంతమంది అమ్మవారిని మంచిగా చేతులు కాళ్ళు అవన్నీ పెట్టి విగ్రహంలా కూడా పెట్టుకుంటారు. మేమైతే ఇంకా పెట్టలేదనమాట, ఎప్పుడైనా ఫ్యూచర్లో చూడాలి. ప్రస్తుతానికైతే నేను ఇప్పుడు చూపించేదైతే కలసం పెట్టి చేసుకోవడమే. నేనైతే మా దేవుడి మూలనే ఆ కిందన ఈ విధంగా టేబుల్ అది వేసి ఫస్ట్ కింద ముగ్గు వేసి దాని మీద టేబుల్ ఈ విధంగా వేసుకున్నాను. వేసుకొని కొత్త తవలను అయితే వేసుకున్నాను. ఇంకా పీఠంలో అయితే రెండు పీటలు తీసుకొని ఒకటైతే కలసం పెట్టుకోవడానికి, ఒకటి అమ్మవారి ఫోటో పెట్టుకోవడానికి తీసుకున్నాను. ఇంకా పీటకైతే మంచిగా పసుపు అది రాసేసి ఈ విధంగా బియ్య పిండితో ముగ్గులు అవి వేసుకొని పసుపు కుంకుమలతో ఈ విధంగా బొట్లు అవి పెట్టుకోవాలి. రెండు పీటలను కూడా ఇదే విధంగా రెడీ చేసి పెట్టుకున్నాను. పసుపు కుంకుమలతో చుట్టూ పీటకు కూడా బొట్లు అవి పెట్టుకోవడమే. ఇంకా ఈ విధంగా రెండు పీటలకి బొట్లు అవి పెట్టుకొని రెడీ చేసి పెట్టుకొని టేబుల్ అయితే వేసాను కదా, ఇక్కడైతే పెట్టుకున్నాను. నేను ప్రసాదాలు అవన్నీ చెయ్యాలని చెప్పి డ్రెస్ అయితే వేసాను అనమాట. ఇంక ఇప్పుడైతే ఇక్కడ వరకు ప్రసాదాలు అవన్నీ పూర్తి అయిపోయాయి కనుక ఇంకా కలసం పెట్టడం అవే కనుక ఇంకా చీర అయితే కట్టుకొని అయితే వచ్చేసాను. ఇంకా చీర కట్టుకొని ఇంకా మిగతా పనులన్నీ అయితే చేసుకుంటాను. ఇంకా నైట్ నేనైతే ఈ విధంగా బంతి పూలతో దండ అయితే కట్టాను కదా, ఇదైతే ఇక్కడ పెట్టుకోవడానికి అనమాట. పూజా మందిరంలో ఈ విధంగా పె పెడదామని చెప్పి బంతి పూలు అలానే మధ్యలో మామిడి ఆకులు అనమాట. అవి ఈ విధంగా గుచ్చీస్ అయితే దండలా పెట్టుకున్నాను. ఇంకా ఈ విధంగా పెట్టుకొని ఫస్ట్ పూజా మందిరంలో పువ్వులు అవి పెట్టుకొని ఫస్ట్ పూజా మందిరంలో అయితే పూజ అయితే చేసుకున్నాను. చేసేసిన తర్వాత ఇంకా కలసం అది పెట్టుకోవడం, ఈ తోరణాలు అవన్నీ ప్రిపేర్ చేసుకోవడం అయితే చేసుకున్నాను. ఇంకా ఫస్ట్ అయితే పూజా మందిరంలో పూజ అయితే చేసేసాను. పూజా మందిరంలో పూజ అంతా అయిపోయిన తర్వాత ఈ విధంగా తోరణాల కోసం అయితే మనం చేతికి తోరణం కట్టుకోమని బుక్లో అయితే ఉంటుందన్నమాట కథ చదివేటప్పుడు. ఇంకా తోరణం పూజ కోసం అని చెప్పి తోరణం అయితే కట్టుకుంటాం. దానికోసం తొమ్మిది లైన్లతో ఒక వైట్ దారాన్ని తీసుకొని దానికి మంచిగా పసుపు అది రాసుకోవాలన్నమాట. రాసుకొని ఈ విధంగా ఎన్ని పువ్వులు కావాలంటే అన్ని పువ్వులతో ఈ విధంగా కట్టుకొని ముళ్ళు అయితే ఒక మూడేసి చెప్పున ముళ్ళు అయితే వేసుకోవాలన్నమాట. వేసుకొని అది పక్కన పెట్టుకొని అలానే కాసు అయితే కొత్తదైతే డైరెక్ట్ అదే విధంగా యూజ్ చేసేవచ్చు. దారం మూడు పోగులతో మూడు లైన్లతో దారం తీసుకొని పసుపు అది రాసేసి కాసుని కొత్త కాసు అయితే డైరెక్ట్ వేసేయవచ్చు. పాతది లాస్ట్ ఇయర్ కాసు అయితే ఈ విధంగా పాలులో ఒక మూడు సార్లు ముంచేసి తీసేసి ఈ విధంగా దారానికి గుచ్చేసి పసుపు కుంకుమతో బొట్లు అయితే పెట్టుకోవాలి. ఇంకా కలసంకి వచ్చేసరికి రాగి చెంబైనా ఇత్తడి చెంబైనా వెండి చెంబైనా తీసుకొని ఈ విధంగా మంచిగా పసుపు అది రాసేసి చుట్టూ కుంకుమతో ఈ విధంగా బొట్లు అయితే పెట్టుకొని కలసంలో కొద్దిగా వాటర్ అయితే తీసుకున్నాను. కావాలంటే బియ్యం కూడా తీసుకోవచ్చు. ఇంక ఈ వాటర్లో అయితే కొద్దిగా పసుపు కుంకుమ అక్షింతలు గంధం వేసుకొని ఒక పువ్వు అలానే దక్ష అంటే అదే చిల్లర పైసలు ఏదైనా వేసుకోవాలన్నమాట. ఎంతో కొంత చిల్లరనైతే యాడ్ వేసుకోవాలి. వేసుకొని కొబ్బరికాయ తీసుకొని మంచిగా పసుపు అది రాసుకొని ఈ విధంగా చుట్టూ బొట్లు అయితే పెట్టుకున్నాను. మీరు కొబ్బరికాయని మంచిగా పసుపు అది నిండుగా రాసేసి తిలకంలా కూడా కావాలంటే పెట్టుకోవచ్చు. ఇంకా ఈ విధంగా మామిడి కొమ్మలు వేసుకొని కలసంలో మీద ఈ విధంగా కొబ్బరికాయను అయితే పెట్టుకొని ఇప్పుడు బ్లౌజ్ పీసెస్ని ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవాలో చూద్దాం. బ్లౌజ్ పీస్ ఈ విధంగా వచ్చాక సన్నంగా ఈ విధంగా అయితే ఈ లైన్ ఈ విధంగా లైన్లా వచ్చేటట్టు అయితే ఫోల్డ్ చేసుకోవాలి ఫస్ట్. ఇప్పుడు దీన్ని ఫస్ట్ ఫోల్డింగ్ ట్రయాంగిల్ షేప్లో ఈ విధంగా పెడితే ఆటోమేటిక్గా మిగతాదంతా ట్రయాంగిల్లో అయితే ఈ విధంగా ఇదవుతుంది అనమాట ఫోల్డింగు. ఇదే విధంగా బ్లౌజ్ పీస్ మొత్తాన్ని చివరి వరకు ట్రయాంగిల్లో అయితే ఫోల్డ్ చేసుకోవాలి.
ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. లోపలికి కోన్ షేప్లో అయితే మనకు రావాలన్నమాట. ఫైనల్గా నేను ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని నాకు కొద్దిగా కొబ్బరికాయ చిన్నదైపోయింది, అందుకని చెప్పి లోపలికి ఈ విధంగా ఫోల్డింగ్ అయితే చేసుకొని పెట్టుకుంటున్నాను. ఈ విధంగా పెట్టుకొని దీనికి ఇప్పుడు మనం బ్లౌజ్ పీస్కి కొద్దిగా పసుపు అలానే కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. పెట్టుకొని గాజులు అవి తీసుకుంటాం కదా ఆల్రెడీ, ఆ గాజులను అయితే పైన కోన్ షేప్లో ఉంది కదా, ఈ విధంగా కోన్ షేప్లో ఉండేదానికి ఈ విధంగా గాజులు అయితే పెట్టుకోవాలి. ఇంకా కలసం పెట్టుకునేటప్పుడు పీఠం పైన ఈ విధంగా ఒక ప్లేట్లో కానీ లేదంటే తమలపాకులో కొద్దిగా బియ్యాన్ని తీసుకొని ఆ బియ్యం మీద ఈ విధంగా కలసం అయితే పెట్టుకోవడమే. రాగి చెంబులో నేను కలసంలో వాటర్ తీసుకున్నాను కదా, మీరు కావాలంటే బియ్యాన్ని కూడా తీసుకోవచ్చు. ఇంకా తీసుకొని కాసు అదంతా ఈ విధంగా పెట్టుకొని ఏవైనా ఉంటే అవి వేసుకోవడమే, బంగారం వస్తువులు అవన్నీ. ఇంక ఇక్కడైతే తీసుకున్న చీర అది తీసుకుంటాం కదా, వాటిని కూడా పెట్టేసి బొట్టు అయితే చీరకు కూడా పెట్టేయాలి. పెట్టేసి ఈ విధంగా పెట్టుకొని పళ్ళు మీరు ఎన్ని రకాలు పెట్టుకోవాలనుకుంటున్నారో అన్ని రకాల పళ్ళునైతే పెట్టుకోవాలి. నేను ఇక్కడైతే ఒక ఐదు రకాల పళ్ళునైతే పెట్టుకున్నాను. ఇంకా అలానే దీపాల కోసం మీకు నచ్చిన దీపాలు అయితే పెట్టుకోవచ్చు. ఇంకా నేను ఇక్కడ లాస్ట్ టైం ఉగాదికి అయితే వెండి దీపాలు తీసుకున్నాను, వాటిని అయితే పెట్టేసి అలానే ఇత్తడి దీపాలు పెద్దవి ఉన్నాయి అవి అయితే తీసుకున్నాను. అలానే దీపాలు పెట్టుకునే కింద ఈ విధంగా కొద్దిగా రైస్ వేసుకొని వాటి మీద దీపాలు అయితే పెట్టుకొని రెండేసి ఒత్తుల్ని నేనైతే ఇక్కడ రెండు ఒత్తుల్ని కలిపి ఒక ఒత్తిగా అయితే పెట్టుకున్నాను. మీరు రెండు ఒత్తుల్ని రెండు వేరువేరుగా పెట్టుకోవచ్చు. రెండేసి ఒత్తుల్ని అయితే వేసుకోవాలి. వేసుకొని ఇంకా పువ్వులతో చక్కగా మీకు నచ్చినట్టు ఇంకా అలంకరించుకోవడమే. అలంకరించుకొని మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి, ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యిని యూజ్ చేయొచ్చు. లేదంటే నార్మల్ మనము నువ్వుల నూనె కానీ లేదంటే పూజకి ఏ ఆయిల్ అయితే యూజ్ చేస్తామో ఆ ఆయిల్ని కూడా యూజ్ చేసుకొని పెట్టుకోవడమే. అలానే నేను మాకు మార్కెట్లో కలుపు పూలు కూడా దొరికాయి, ఇంకా వాటిని కూడా తెచ్చుకొని అయితే అమ్మవారి దగ్గర అయితే పెట్టేశాను. ఇంక ఈ విధంగా నెయ్యి అది యాడ్ చేసుకొని దీపాలు అవి పెట్టుకున్న తరువాత మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాం కదా నైవేద్యాలు అవన్నీ, వాటిని అయితే మనం దీపాలు అవి పెట్టిన తర్వాత అయితే నైవేద్యాలను అయితే పెట్టుకోవాలి. ఇంక ఈ విధంగా దీపాలు అవి పెట్టుకున్న తర్వాత ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న నైవేద్యాలు అవి పెట్టేసి పసుపు కుంకుమ బొట్లు అవి పెట్టుకొని అక్షంతలు వేసి దండం పెట్టుకొని, ఇంకా మనకి varalaxmipooja కదా బుక్ అవి దొరుకుతున్నాయి కదా ఆన్లైన్లో మార్కెట్లో, లేదంటే ఫోన్లో కూడా గూగుల్లో వరలక్ష్మి కథ అని కూడా వస్తుంది, అదైనా ఫోన్లో చూసుకొని అయినా చదువుకోవడమే. అలానే మనం ఫస్ట్ విఘ్నేశ్వరుని పూజ చేసుకుంటాం కనుక ఒక ప్లేట్లో ఈ విధంగా పసుపుతో విఘ్నేశ్వరుని చేసుకొని బొట్టు పెట్టుకొని ఒక పువ్వు అలానే చిన్న బెల్లం ముక్కను కూడా పెట్టుకొని అక్షంతలు వేసి ఫస్ట్ విఘ్నేశ్వరుడి పూజ అయితే చేసుకోవాలి. అలానే ధూపాలు అవి ఉంటాయి కదా నార్మల్ ధూప్ స్టిక్స్ అవి, వాటిని వెలిగించుకోవడమే. నేను ఇక్కడ ధూప్ స్టిక్ వెలిగించేసి కప్స్తో సాంబ్రాణి అది వేసి ధూప్ కప్స్ అయితే వస్తున్నాయి కదా వాటిని కూడా వెలిగించుకొని అయితే పెట్టుకున్నాను.
ఇంకా బుక్లో మనకి ఆచమనం అని ఉంటుంది, అది చదువుకొని ఉద్దరితో మన చేతిలో వాటర్ని వేసుకొని ఆ వాటర్ని వెనక్కి అయితే వేసుకోవాలి, మూడు సార్లు వేసుకొని. ఇంకా తర్వాత వరలక్ష్మి అష్టోత్తర నామాలని ఉంటాయి కదా నూట ఎనిమిది, ఇంకా నామాలను చదువుకుంటే ఒక్కొక్క పువ్వునైతే ఆ కలసం ముందు వేసుకోవడమే. మీ దగ్గర వెండి పువ్వులు ఉంటే వెండి పువ్వులను కూడా పెట్టుకోండి. వెండి పువ్వులు ఇప్పుడు జర్మన్ సిల్వర్ అని చెప్పి పువ్వులు అయితే రెడీమేడ్గా వస్తున్నాయి కదా, ఆ పువ్వులైనా వేసుకోవచ్చు. నేను నార్మల్ పువ్వులతోనే ఈ విధంగా నూట ఎనిమిది అష్టోత్తర నామాలు చదువుకుంటూ కలసం ముందైతే ఈ విధంగా వేసుకున్నాను. ఇంకా అలానే మనకి వరలక్ష్మి పూజ ఈ అష్టోత్తర నామాలు అయిన తర్వాత తోరణము వస్తుంది అనమాట. తోరణం చదువుకుంటూ మనం ఆల్రెడీ పెట్టుకున్నాం కదా రెడీ చేసి తోరణం, ఆ తోరణాన్ని అయితే మన చేతికి కట్టుకోవడమే. ఎవరైనా ఉంటే వారితో కట్టించుకోండి, లేదంటే ఈ విధంగా కట్టుకోండి చేతికి. ఈ విధంగా చేతికి కట్టుకొని పూజ అంతా వరలక్ష్మి వ్రతం కథ అయితే ఉంటుంది. కథ అంతా చదువుకొని కథ అంతా పూర్తయిన తర్వాత మనకు ఆ బుక్లోనే రాసి ఉంటుంది అనమాట, పీఠంని ఈ విధంగా మూడు సార్లు కదిపించమని. పీఠం అయితే ఈ విధంగా మూడు సార్లు అయితే కదిపించాలి. కదిపించేసి కొబ్బరికాయను కొట్టేసి పెట్టుకొని ఫైనల్గా అయితే హారతి అయితే ఈ విధంగా ఇచ్చుకొని ఆ మంగళం పాట కూడా బుక్లో ఉంటుంది అనమాట. చదువుకుంటూ ఈ విధంగా హారతి అయితే దేవునికి ఇచ్చేస్తే ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా పూజ అయిపోయిన తర్వాత మనం వాయినం అది అయితే ఇచ్చుకుంటాం కదా, ఎవరైనా ఇంటికి పిలిచి ముగ్గురికి కానీ ఐదుగురికి కానీ తొమ్మిది మందికి కానీ ఏడు మందికి కానీ అలా వాయినం అయితే ఇచ్చుకుంటాము. ఇక్కడ నేనైతే వాయినం అయితే బ్లౌజ్ పీసు, అలానే నానబెట్టిన శనగలు, గాజులు, అలానే ఏదో ఒక ఫలం వేసుకొని బూరెలు చేశాను కదా అవి, అలానే పువ్వు పెట్టుకున్నాను, అలానే తాంబూలం అయితే పెట్టుకున్నాను, ఆకు చెక్క, అలానే పైసలు. నేను ఇక్కడ చూపించడం అయితే మర్చిపోయాను, అది క్లిప్ అయితే మిస్ అయింది. ఇంకా తాంబూలం అయితే ఫస్ట్ ఈ విధంగా అమ్మవారి దగ్గర ఈ విధంగా తాంబూలాన్ని అయితే పెట్టుకొని, ఇంకా మిగిలిన మిగిలిన తాంబూలాలు ఎవరైనా ఉంటారు కదా వాళ్ళకి పిలిచి ముత్తైదువులకి ముగ్గురికి కానీ ఐదుగురికి కానీ తొమ్మిది మందికి కానీ ఇవ్వచ్చు. ఇంకా మాకైతే ఇంటి దగ్గర వాళ్ళు ఉండేవారంతా దగ్గ మా బిల్డింగ్లో ఉండేవారు ఊర్లో అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా నేను అమ్మవారి దగ్గర ఈ విధంగా పెట్టేశాను. అలానే పైన ఒక ఆవిడ ఉంటే ఆవిడకి పిలిచేసి అయితే తాంబూలం అయితే ఇచ్చేసాను. ఇంకా ఈ విధంగా అయితే మా ఇంట్లో varalaxmipooja అయితే పూర్తి చేసుకున్నాను. నేను చూపించిన విధానంలో ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. ఇంక ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియోస్ చూస్తూ ఉండండి. అలానే కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలానే ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. Thank you for watching. Bye bye.